Hare Krishna Hare Krishna Krishna Krishna.
ధర్మో రక్షతి రక్షితః. ఇది మన సనాతన ధర్మం. పాటిద్దాం, ప్రచారం చేద్దాం, రక్షిద్దాం. భగవద్గీత హిందువుల ఆరాధ్య గ్రంథం. శ్రీకృష్ణ భగవానుడు మానవాళికి ఉపదేశించిన అత్యుత్తమ జీవన విధానం. ప్రతి ఒక్కరూ భగవద్గీతను రోజు కొంతైనా చదవడం వలన ఎన్నో జీవిత సమస్యలను పరిష్కారం లభిస్తుంది. గోరక్షణ ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గోవుల రక్షణకు మరియు గో ఆధారిత వస్తువులను ఉపయోగించినట్లు చేయవలెను. మీకు తెలుసా, 8,000 రూపాయల విలువ చేసే మాంసం కోసం ప్రతిరోజు మన భారతదేశంలో 60,000 గోవులు వధించబడుతున్నాయి. కావున గోవుల్ని కాపాడుదాం, గో సంతతి పెంచుదాం. ప్రతి దేవాలయంలో గోశాల ఏర్పాటు చేయుటకు కృషి చేయుట, కనీసం రెండు లేక ఒక గోవును అయినను దేవాలయంలో పోషించుట, గో పూజలను జరిపించుట చేయవలెను. గో సంక్షేమం దేశ సంక్షేమం. తిలకధారణ ప్రతి ఒక్కరూ తప్పక సింధూరమును లేక నామము ధరించవలెను. నుదుట తిలకధారణ చేయడం వలన కనుబొమ్మల మధ్య నాడీ వ్యవస్థ ఉత్తేజితమై ఏకాగ్రత, మనశ్శాంతి, ప్రశాంత చిత్తం కలుగుతుంది. ప్రతి ఇంటిలో తులసి మొక్కను పెంచవలెను. తులసి మొక్క ఇంట్లో ఉండటం వల్ల, తులసిని రోజు సేవించడం వలన పలు రకాల రోగాలు దరి చేరవు. న్యూక్లియర్ రేడియేషన్ యొక్క ప్రభావంను తగ్గిస్తుంది. కాబట్టి శ్రీ తులసి మహారాణిని పెంచుదాం. ఎవరైనా తులసిని పెంచవచ్చు. తులసి మొక్క ఆరోగ్యకారిణి, అనారోగ్య నివారణి, భూత ప్రేత పిశాచాలు దరికి చేరవు. వెండి మరియు బంగారు పాయలు కలిగిన స్వీట్లను తినరాదు. అందువలన పాపమే కాక అనారోగ్యం దరిదాపుంచును. వారానికి కనీసం ఒకసారి కుటుంబ సమేతంగా దేవాలయానికి వెళ్ళటం వలన కుటుంబ సభ్యుల మధ్య ప్రేమపూర్వక అనుబంధాలు దృఢపడతాయి. మనలో భక్తి భావాలు బలపడతాయి. సంవత్సరమునకు ఒకసారైనా పుణ్యక్షేత్రం దర్శనం, సముద్ర స్నానం, నదీ స్నానం చేయడం చాలా ఉత్తమం. వీలైనప్పుడల్లా సముద్ర స్నానం లేక నది స్నానం తప్పనిసరిగా చేయవలెను. అందువల్ల చాలా వరకు చర్మ రోగాలు మనకు తెలియకుండా మన శరీరంలో ఉన్న క్రిమి కీటకాలు నశిస్తాయి. తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించవలెను, సేవించవలెను. తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో ఉంచడం వల్ల మనల్ని మనం అవమానించుకోవడమే.
అయిందా సార్? పూర్తి చేయండి, పూర్తి అయిందా? పూర్తి చేయండి ప్లీజ్ ప్లీజ్.
పూర్తి చేయండి సార్. ఎన్నో పాయింట్ అక్కడి నుంచి?
శాకాహారం ఆరోగ్యం చాలా మంచిదని శాస్త్రం మరియు శాస్త్రజ్ఞులు చెప్పి ఉన్నారు. గుడ్లు శాకాహారం కాదని మీకు తెలుసా? దేవతలను కించపరచడమే నాటకాలు, సినిమాలు, ప్రచార మాధ్యమాలు, ఉత్పాదనలు మొదలగు వాటిని బహిష్కరించవలెను. శ్రీరామనవమి, వినాయక చవితి, దుర్గాష్టమి మొదలగు ఉత్సవాలను సామూహికంగా జరుపుకోవలెను, ప్రోత్సహించవలెను. ఆ ఉత్సవాలు సినిమా పాటలు లేకుండా ఉండేలా చూసుకోవలెను. సినిమా భక్తి పాటలు ఉండవచ్చు. దైవ సంకీర్తన చేస్తూ వినాయక చవితి నిమజ్జనము సామూహికంగా ఊర్లో ఉన్న మండపాల వారందరూ కలిసి చేయడానికి ప్రయత్నించండి. అది హిందువుల ఐక్యతకు ప్రదర్శన అవుతుంది. ఆ కార్యక్రమం నందు మద్యం సేవించకూడదు. మీ ఇంటి ముందుకు వచ్చి అన్యమత ప్రచారం చేసేవారిని బహిష్కరించండి. సనాతన ధర్మంను ప్రచారం చేసే వారిని మరియు రక్షించుటకు ప్రయత్నిస్తున్న వ్యక్తులను, సాధు పుంగవులను, ప్రచార సంస్థలను ఆదరించవలెను. మీ ఇంట్లో జరిగే వేడుకల్లో మిగిలిన ఆహార పదార్థాలను వృధా చేయకండి. పేదలకు, అన్నార్తులకు పంచిపెట్టండి. హిందువులారా, సనాతన ధర్మంలో అతి ముఖ్య గ్రంథములు ఇవి: నాలుగు వేదాలు, వేద సూత్రాలు, భగవద్గీత, రామాయణం, చైతన్య చరితామృతం, 108 ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, బ్రహ్మ సంహిత, శ్రీమద్ భగవద్గీత, భాగవతము, స్మృతులు, మహాభారతం, దర్శనములు. ఇవే కాక వేలాది లక్షలాది మహాత్ముల జీవిత చరిత్రలు మన జీవితంలో మంచి మానవునిగా ఎలా జీవించాలో నేర్పించుట కొరకై మన వేద ఋషులు ప్రపంచానికి వెలుగు చూపుట కొరకై ఇచ్చిన మహా గ్రంథాలు. ఇందులో ఒకటైనా చదివి పాటించి జీవితాన్ని సార్థకం చేసుకోండి. ప్రతి ఒక్క హిందువు ఇది నా ధర్మం, ఇది నా దేశం, ఇది నా కర్తవ్యం అనే భావనతో పై విషయాలను ఆచరించడం, ప్రోత్సహించుట, ప్రచారం చేయుట వారి సహృదయంకు నిదర్శనం. ఈ ధర్మం మనది, మనందరిది. దీన్ని కాపాడుట మన బాధ్యత. తెలుసుకున్నది కొంతైనా ఆచరిద్దాం, పాటిద్దాం, రాబోయే తరానికి అందిద్దాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. మీరు ఏమైనా చెప్పండి. మీరు ఏమన్నా మాట్లాడితే మాట్లాడండి సార్.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. ఈరోజు మన కమ్మర్పల్లి గ్రామానికి వచ్చేసినటువంటి శ్రీ Radha Manohar Das గారికి స్వాగతం, సుస్వాగతం. వారు హిందూ సనాతన ధర్మం దీని గురించి మొత్తం రాష్ట్రమంతటా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం కార్యక్రమంలో భాగంగా మన కమ్మర్పల్లికి రావడం జరిగింది. మరి ఇందులో మనకు కొన్ని కరపత్రాలు ఇచ్చారు. ఆ కరపత్రాలన్నింటినీ తప్పకుండా అన్ని చదవండి. దీనిలో ఉన్న ఏదైతే విషయాలు ఉన్నాయో తప్పకుండా పాటించే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.
రెడీ, బంద్ చేసి కూర్చో. సెల్ ఛార్జింగ్ ఎంత చూడు. రెడీ. చాలా మంది.